హాయ్ అండి, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఎక్కువగా చేసుకునే మెంతిపప్పు అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. మనకు కావాల్సినవి కందిపప్పు, ఎండుమిరపకాయలు, కావలసినన్ని తీసుకోవచ్చు. ఈ పప్పు ఏంటంటే ముందు కూడా పోపు పెడతారు. అంటే మనం యాక్చువల్గా పప్పు అయ్యాక ఎనిపేసి పోపు పెడతాం కదా, అలా కాకుండా ముందు పోపు పెట్టేస్తారు. దానికి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు. అంటే ఈ మెంతిపప్పు అంటే మెంతి ఆకుతో చేసుకునేది కాదు, మెంతులు వేస్తారనమాట. అందుకే దీన్ని మెంతిపప్పు అంటారు ఇటు సైడు. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి అవి బాగా చిటపట అని అయ్యాక అన్నాక ఆనియన్స్ వేసుకోవాలి. నిలువు కట్ చేస్తే బాగుంటాయి. నిలువు కట్ చేసి అవి ఆనియన్స్ కూడా వే వేయించుకున్నాక ఎండుమిరపకాయలు మనం ఆల్రెడీ తుంపి పెట్టుకున్నాం కదా రెడీగా, ఆ ఎండుమిరపకాయలు వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలతో పాటు కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీ అయ్యి కొంచెం అంటే ఎండుమిర్చి మాడకుండా సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటేనే బాగా వస్తుంది మెంతిపప్పు. తర్వాత కందిపప్పు కడగకుండా వేస్తున్నారని అనుకుంటున్నారేమో, ఈ పప్పుకి డ్రైగా ఉంటే కందిపప్పు బాగా వేగుతుంది అని చెప్పి అలా వేస్తారు. లేదా అయ్యో కడగలేదు అనుకునే పాటైతే మీరు కడిగి నీళ్ళన్నీ వంపేసి పెట్టుకోండి, అలా కూడా వేస్తారు. కొంచెం బాగా దాంట్లో ఆ ఆయిల్లో ఆ కందిపప్పు కొంచెం రోస్ట్ కావాలి. సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి కొద్దిసేపు. తర్వాత టొమాటో, మనం తినే పులుపుని బట్టి చింతపండు, ఇంతేనండి. ఏ పచ్చిమిర్చి, ఆకుకూరలు ఇంక ఇవేమీ వేయక్కర్లేదు మెంతిపప్పుకి. ఇది ఇంతే. కావాలంటే వాట్ పసుపు వేయాలి, కావాల్సినంత పసుపు వేసుకోవాలి. ఎక్కువ వేసినా పచ్చగా కనిపిస్తుంది, అంత బాగుండదు. వాటర్ కూడా వేసేటప్పుడు నెక్స్ట్ ఇంకా వాటర్ పోస్తాం కదా, వాటర్ పోసేటప్పుడు కూడా మరీ ఎక్కువ పల్చగా చేసుకోకుండా మెంతిపప్పు కొంచెం దగ్గరికి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది కడపలో చాలా ఎక్కువ చేస్తారు. వాటర్ పోసి తగినన్ని తెలిసిపోతుంది, రోజు పప్పు చేసే వాళ్ళకి అర్థమైపోతుంది నీళ్ళు ఎన్ని పోయాలన్న విషయము. ఇంక మళ్ళీ ఒక్కసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసుకొని ఫస్ట్ టూ విజిల్స్ కొంచెం పెద్ద మంట మీద పెట్టుకోండి. పప్పు బాగా మెత్తగా ఉడకాలంటే తర్వాత త్రీ విజిల్స్ చిన్నగా పెట్టుకుంటే బాగా వచ్చేస్తుంది. కుక్కర్ విజిల్ అంతా చల్లారాక మూత తీసి కాస్త ఉప్పు వేసుకుని సరిపోయేంత దాన్ని ఎనుపుకోవాలి. అదే మేము కడప జిల్లాలో ఎనపడం అనే అంటామండి, మరి మీరైతే రామడము ఏమంటారో. మ్యాష్ చేసుకోవాలి పప్పునైతే, ఎనిపి పెట్టుకోవాలి. బాగా మెత్తగా ఎనపాలి, ఎందుకంటే ఎండుమిర్చి తుంపి వేసాం కదా, అది నలిగి బాగా స్మాష్ అయ్యి పప్పులో కలిస్తేనే పప్పు టేస్ట్ ఉంటుంది. ఇది ఇట్లాగే కూడా అన్నం చపాతీలోకి తినేయచ్చు, కానీ కొందరు మళ్ళీ రెండోసారి కూడా పోపు పెట్టుకుంటారు. రెండోసారి పోపు పెడితే ఆ కందిపప్పు ఉడికిన పచ్చివాసన పోతుంది అన్నట్టు పెడతారు. అందుకనే ఫస్టే బాగా రోస్ట్ చేసామనుకోండి, ఆ పచ్చివాసన అనేది లేకుండా ఒక్కసారి పోపుతోటే సరిపోతుంది. కానీ రెండోసారి కూడా వేసుకోవచ్చు. నూనె గిన్నెలో ఏమనుకో అవన్నీ ఉన్నాయనుకోకండి, రసం పోపేసింది అది, అదే గిన్నె వాడుతున్నాం అంతే. ఇంక మళ్ళీ సేమ్ ఆవాలు జీలకర్ర, ఇప్పుడు మళ్ళీ మెంతులు అక్కర్లేదు, మెంతులు మళ్ళీ వేస్తే చేదు వస్తుంది. ఆనియన్ వేసి ఎండుమిర్చి కరివేపాకు వేసి తిరువాత తిరువాత పెట్టేస్తారు, సరిపోతుంది. ఇది అన్నంలోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా కొందరు మేధావులు దోశలో కూడా తింటారు పప్పు. మెంతిపప్పు బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వేస్తే ఆవాలు జీలకర్ర చిటపట అన్నాక ఆనియన్ వేస్తున్నారు. అన్నీ కొంచెం ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే వంట ఫాస్ట్ అయిపోతుంది. ఆనియన్స్ వేగాక ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇది మిగతా చోట్ల చేయరు ఇవి, ఈ మెంతిపప్పు ఓన్లీ కడప జిల్లాలోనే చేస్తారనుకుంటానండి. బయట ఎక్కడ దొరకదు. చప్పిడిపప్పు, అదే మీన్ ముద్దపప్పు ఇలాంటివన్నీ ఉంటాయి, ఆకుకూర పప్పు ఇలా ఉంటాయేమో, కానీ ఈ మెంతిపప్పు ఓన్లీ కడప జిల్లాలో చేస్తారు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు అది పోపు అంతా వేగినాక పప్పులోకి వేసేయడమే అంతే. పప్పులోకి వేసి కొంచెం సేపు దాన్ని కలిపేసి ఒకసారి మూత పెట్టేస్తే టేస్టీ టేస్టీ మెంతిపప్పు రెడీ.